Tirupati ఫిలిం సొసైటీ చదలవాడ సుమలతను వాణిజ్య శౌరి పురస్కారంతో ఘనంగా సత్కరించారు. tirupati ఫిలిం సొసైటీ వారిచే డిసెంబర్ 13, 14, 15వ తారీఖుల్లో 3 రోజుల పాటు నిర్వహించిన మనసు పరిమళించేనే కార్యక్రమం ఆదివారం ఘనంగా ముగిసింది. tirupati ఫిలిం సొసైటీ వారిచే డిసెంబర్ 13, 14, 15వ తారీఖుల్లో 3 రోజుల పాటు నిర్వహించిన మనసు పరిమళించేనే కార్యక్రమం ఆదివారం ఘనంగా ముగిసింది. tirupati ఫిలిం సొసైటీ మరియు తిరుమల tirupati దేవస్థానంలో వారి సహకారంతో మనసు పరిమళించేనే కార్యక్రమాన్ని tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో 354వ కార్యక్రమంగా ఘంటసాల మాస్టారు 102వ జయంతిని పురస్కరించుకుని tirupati మహతి కళాక్షేత్రంలో డిసెంబర్ 13, 14, 15వ తారీఖులలో 3 రోజుల పాటు ప్రముఖ గాయని గాయకులచే మధురమైన పాటల కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఘంటసాల పాడిన పాటలు, పద్యాలను tirupati సంగీత ప్రియులకు గానామృతాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించ తలపెట్టారు. ఘంటసాల తుది శ్వాస వరకు పాడే ప్రాణంగా తన ఆరోగ్య సైతం లెక్క చేయకుండా వేల పాటలను పాడారని కొనియాడారు. తన చివరి కోరికగా భగవద్గీతను పాడాలని తన ఆరోగ్యం సహకరించకుండా లెక్క చేయకుండా తన చివరి కోరికను అతి కష్టం మీద పూర్తి చేసి మనకు అందించిన మహానుభావులు ఘంటసాల అని తెలిపారు. ఈ 3 రోజులు విచ్చేసిన గాయని గాయకులందరూ super singer winner Pravasthi, Sumanas, Pradeep, Ghantasala వారి పద్యాలను పాటల రూపంలో గావించిన చంద్రతేజ, ప్రజ్వలత, సాయి శశాంక్, tirupati మ్యూజిక్ కాలేజీలో చదువుకున్న రాజు వారి మధుర జ్ఞానం ద్వారా ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Chadalavada Krishnateja charities, Chadalavada group of educational institutions, Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి కుమార్తె చదలవాడ సుమలతకు వాణిజ్య శౌరి పురస్కారాన్ని ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు Pradeep, MLC doctor Sipayi Subrahmanyam, SAAP chairman Ravinaidu, Yodha group chairman BN Yogesh, chairman Venugopal రెడ్డితో పాటు ప్రెసిడెంట్ వైఎస్ బాబు, కార్యదర్శి ఆర్కే శేషగిరిరావు, కోశాధికారి ప్రసాదరావు, వైస్ ప్రెసిడెంట్ సూరినేని బుచ్చిబాబు నాయుడు, సుబ్రహ్మణ్యం, శాంతవాణి, అనసూయ, వి భాస్కర్, సహాయ కార్యదర్శి గుల్జార్ తదితరులు పాల్గొన్నారు.
ఘంటసాల వారి విగ్రహానికి కావాల్సిన ఏర్పాట్లు మన సొంత ఊర్లో tirupati ఫిలిం సొసైటీ కలిసి నిర్మించడానికి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. tirupati ఫిలిం సొసైటీ ఉన్న కార్యక్రమానికి నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి. నేను చదలవాడ కృష్ణమూర్తి గారి పెద్దమ్మాయి అండి. నమస్తే అండి.
అంటే ఇది 354 కార్యక్రమం. ఫిల్మ్ సొసైటీ నాకు మోర్ దెన్ 20 years పరిచయం ఉంది ఫిల్మ్ సొసైటీతో. చాలా చక్కటి కార్యక్రమాల్ని tirupati ప్రజలకు తీసుకురావడం వాళ్ళకే అది వర్తిస్తుంది.
ఘంటసాల గురించి ఈ తరానికి చాలా తక్కువ తెలిసినప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు జాతి ఉన్నంత వరకు ఘంటసాల గారు ఉంటారు, ఉంటూనే ఉంటారు, ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటారు. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని కూడా ఇనుముంప వేసి పాడి ఈరోజు దశ దిశలా వ్యాపింపజేసిన వ్యక్తి ఘంటసాల గారు. ఆయనను స్మరించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న తరంగా మా మీద ఉంది. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి, జరగాలి. వాళ్ళ అడుగుజాడల్లో ఈ తరం కూడా పయనించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని 354 ప్రోగ్రామ్స్ నిర్వహించడం అంటే ఆషామాషి విషయం కాదు. ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే దానికి ఎంత వ్యయ ప్రయాసాలు, ఎంత ఇబ్బందులు ఉంటాయో వాటన్నింటిని అధిగమించి ఈ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వేణుగోపాల్ సార్ గారికి, బాబు గారికి, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జన్మభూమి.